హలో అండి, welcome to my YouTube channel Hasinis good thoughts అండి. ఈ ఆలయం చూసారా? ఇది మందాపురంలోని శనీశ్వరాలయం అండి. సంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ అనమాట. శంకర్పల్లి నుంచి వికారాబాద్కి వెళ్ళే రూట్లో మనకి ఈ టెంపుల్ ఉంటుంది. మాకు బీహెచ్ఎల్ నుంచి థర్టీ సిక్స్ కిలోమీటర్స్ వచ్చిందండి. మీకు ఎంత డిస్టెన్స్ అనేది ఒకసారి రూట్ మ్యాప్ చెక్ చేయండి. ఎందుకంటే ఈ టెంపుల్ని ఒక్కసారైనా విజిట్ చేయాలండి. ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, మనకి శనీశ్వరుడు స్వామి ఎక్కడైనా సరే నించుని దర్శనమిస్తారు కదా, ఇక్కడ మాత్రం స్వామి శాంతంగా కూర్చుని దర్శనమిస్తారనమాట అండి. ఇవి బయట ఉన్న నవగ్రహాలు. శనివారం మరియు శనివారం శని త్రయోదశి కలిసి వచ్చిన రోజుల్లో జనాల తాకిడి ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ రోజుల్లో ప్రత్యేక పూజలు ఇక్కడ చేస్తూ ఉంటారండి. ప్రతి శనివారం అన్నదానం కూడా జరుగుతుంది. మిగతా రోజుల్లో జనాల తాకిడి తక్కువగా ఉంటుందన్నమాట. ఈ చుట్టూ ఉన్న నాలుగు గోడలు కూడా నలుపు రంగుతో మనకు కనిపిస్తాయి. శనీశ్వరుడు అంటేనే మనకి కలర్ సింబాలిక్గా బ్లాక్ కదండి, అందుకు ఈ ఫోర్ వాల్స్కి కూడా మనకి బ్లాక్ కలర్ కనిపిస్తుంది. ఆ పైన ఉన్న విగ్రహాలు అష్టదిక్పాలకులు అనమాట. చుట్టూ ఉంటాయి విగ్రహాలు అవి. కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు, వాయుదేవుడు, అన్ని విగ్రహాలు అష్టదిక్పాలకులు ఉంటారనమాట చుట్టూ విగ్రహాలు. ఇది లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒక పెద్ద మర్రి చెట్టు అనమాట. ఈ మర్రి చెట్టు కిందే స్వామిని ప్రతిష్ఠించారనమాట. సుమారు వంద సంవత్సరాల క్రితం స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఎక్కడా లేని విధంగా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందండి గుడి వాతావరణం అది కూడా. స్వామిని చూసారా, శాంతమూర్తిగా ఉన్నారు స్వామి కూర్చుని. స్వామికి పక్కనే వినాయకుడు కనిపిస్తారు మనకి. స్వామికి వెనకాల శివలింగం, నంది ఉన్నాయన్నమాట. ఎప్పుడూ చెప్తారు కదండి, స్వామి నీతిగా ధర్మంగా ఉండేవాళ్ళ జోలికి వెళ్ళడు, ఎవరైతే తప్పులు చేస్తూ ఉంటారో వాళ్ళని స్వామి దండిస్తాడు అని. ఓం సం శనీశ్వరాయ నమః. ఇక్కడ మేము దర్శనం చేసుకున్న తర్వాత పైన ఉన్న శివపార్వతుల దర్శనానికి వెళ్ళామన్నమాట అండి. పైన ఉన్న శివపార్వతులు వెయ్యి సంవత్సరాల క్రితం వెలిసిన దేవుళ్ళు అనమాట. సుమారు పైకి ఒక నూట యాభై మెట్లు ఎక్కితే మనకి పార్వతీ పరమేశ్వరుల దర్శనం దొరుకుతుంది అనమాట అండి. హలో అండి, ఇదే అండి మందాపురంలోని శివపార్వతుల ఆలయం అనమాట.
Okay okay okay. హాయ్ అండి, ఇప్పుడు మనం మందాపురం వచ్చామన్నమాట.
సుమారు నూట యాభై మెట్లు ఎక్కి పైకి వెళ్తే పైన శివపార్వతులు కొండ గుహలో మనకి దర్శనమిస్తారనమాట.
పార్వతీ పరమేశ్వరుల టెంపుల్ ఇది. స్వామి పైన ఉంటాడండి.
ఒక పక్కగా శివలింగం ఉంటుందండి, ఇంకొక పక్కగా పార్వతీమాత ఉంటుందన్నమాట.
అవునవును.
ఇలా పైకెక్కి వెళ్ళాలి. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం వెలిసిన ఆలయం అనమాట అండి ఇది. చూడ్డానికి చాలా ప్రశాంతంగా ఉందండి వాతావరణం. చుట్టుపక్కల కూడా ఫారెస్ట్ ఏరియా అలా ఉంటుందన్నమాట చూడడానికి కొంచెం.
మేము వెళ్ళే దారిలో ఇలా పక్కకి పక్షి పడిపోయిందండి. మా హస్బెండ్ కొంచెం వాటర్ పోసారనమాట. తర్వాత మా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నోస్ చాలా షార్ప్‌గా ఉంది. అది అని చెప్పని అన్నారనమాట. వాటర్ పోయగానే కాసేపటికి పుంజుకుందండి గ్రద్ద. కాసేపటికి ఎగరడానికి ప్రయత్నించింది గ్రద్ద. తర్వాత మేము దర్శనం కోసం పైకి వెళ్ళిపోవడం జరిగింది. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ గురువుగారు మమ్మల్ని అష్టగణపతుల ఆలయానికి ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకుని రమ్మని చెప్పారండి. అంటే శివపార్వతుల ఆలయం కాకుండా ఇంకా పైకి అరవై మెట్లు ఎక్కి ఇప్పుడు మేము వెళ్తున్న దారే అనమాట. ఇంకా అరవై మెట్లు పైకి ఎక్కామన్నమాట. పైకెక్కితే పైన అష్టగణపతి ఆలయం ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకుని రమ్మని చెప్పారండి. ఏదైనా ఫస్ట్ వినాయకుడే కదండి మనకి. మేము వెళ్తుంటే చూసారా, మాతో పాటు ఆ కుక్క అలాగే వస్తుంది. మేము ఎక్కడికి వెళ్ళినా మాతో పాటు ఒక ఒక కుక్క కంపల్సరీగా వస్తూ ఉంటుందండి ఎక్కడైనా సరే మాకు. ఇదేనండి అష్టగణపతుల ఆలయం అనమాట. ఇది ఒక కొండ పైన ఉంటుందన్నమాట. చుట్టూ అట్మాస్ఫియర్ అసలు చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా ఉంది. మేము పదకొండు గంటలు ఆ టైంకి వెళ్ళామన్నమాట. ఆ టైంకి కూడా చలిగా ఉన్నట్టుంది వాతావరణం. ఇదేనండి చుట్టూ ప్రాంగణం అనమాట. ఇలా వెళ్ళాలి. ఇదే అష్టగణపతుల దేవస్థానం. వంశాభివృద్ధిరస్తు అని రాసుందనమాట అండి అక్కడ. సంతోషంగా అనిపించింది. ఇలా ముందుకు వెళితే ఇక్కడేనండి అష్టగణపతులు మనకు కొలువుతీరి ఉన్నారు. ఈ అష్టగణపతుల మధ్యలో నాగేంద్ర స్వామి, సరస్వతీదేవి, లక్ష్మీమాత, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి కూడా ఉన్నారండి. మేమైతే ఈ గుడికి వెళ్ళేటప్పుడు అన్నీ సర్దుకున్నాను కానీ ఆయిల్ తీసుకెళ్ళడం మర్చిపోయానండి. ఒక ముసలతను పాపం కింద నుంచి తీసుకొచ్చి నాకు ఆయిల్ అగ్గిపెట్టి తీసుకొచ్చి ఇచ్చాడు. అతనికి డబ్బులు ఇచ్చేసి నేను ఇక్కడ దీపారాధన చేశానన్నమాట. అంజుబాబు, బొజ్జ గణపతి, ఇవి నాలుగు వైపులా ఉన్న అష్టగణపతులు అనమాట అండి. మధ్య మధ్యలో వేరే మూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి. నాగేంద్ర స్వామి, వినాయకుడు, వినాయకుల వారు, సరస్వతి అమ్మవారు. అమ్మవారండి నిజంగా కూర్చున్నట్లుందండి అక్కడ అమ్మవారు. నాకు సరస్వతిదేవి అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే జ్ఞానానికి ప్రతీక కదా అమ్మవారు. ఈ అమ్మవారు లక్ష్మీ అమ్మవారు అనమాట. నిజంగా విగ్రహాలు ఎలా ఉన్నాయంటే నిజంగా అక్కడ వచ్చి అమ్మవారు కూర్చుందన్నట్లుగా అనిపించిందండి విగ్రహం. ఇది విఘ్నేశ్వరుడు విగ్రహం అనమాట. ఇలా విఘ్నేశ్వరుల మధ్యలో అమ్మవార్లు, తర్వాత అంజిబాబుది, నాగేంద్ర స్వామిది విగ్రహాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇది కాలభైరవ స్వామి అండి. ముందుగా ఉన్న విగ్రహం కాలభైరవ స్వామి అనమాట. చాలా బాగుంది కదండి. ఆ పక్కన కుక్క చూసారా, అది నాతో పాటే ఉంది లాస్ట్ వరకు. ఇక్కడ చింత చెట్లు ఉంటే సరదాగా కోసామన్నమాట. తర్వాత కింద శివాలయంకి వచ్చామండి, దర్శ పైన దర్శనం చేసుకుని. ఇదేనండి శివాలయానికి లోపలనమాట. ఇదే ఒక కొండ గుహ అనమాట. ఈ గుహలోనే శివలింగం ఉంటదనమాట. దీనిని గమనలింగం అంటారంటండి. మనం ఈ లింగ దర్శనం చేసుకుని బయటికి వచ్చినాక అక్కడ స్థల పురాణం చెప్తున్నారు గురువుగారు, ఒకసారి విందాం మనం. హర హర మహాదేవ పార్వతీపతే శంభో శంకర. అదేనండి శివలింగము, గమనలింగము అని పిలుస్తారనమాట. ఇది సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నాటి టెంపుల్ అనమాట అండి ఇది. గమన మహాముని అనే ముని తపస్సు చేస్తే శివపార్వతులు ఇక్కడ ప్రత్యక్షమయ్యారటండి. అందుకే ఇది గమనలింగం అని అంటారనమాట. ఇక్కడ ప్రత్యేక దినాల్లో అభిషేకాలు అవి నిర్వహిస్తారనమాట. బయట ఉన్న గురువు గారే, మీకు ఆ గురువు గారిని కూడా చూపిస్తాను.
ఆయ్. జై గురుదత్త.
ఇక్కడ
ఈయనేనండి.
ఆయ్.
గమనేశ్వర మహాముని అని ఒక ఋషీశ్వరుడు.
ఆయ్.
ఆ ఋషీశ్వరుడు అయితే ఆ గమనేశ్వర మహాముని మన అన్నం నీళ్ళ కుక్కపట్టి తపస్సు చేసినట్టు ఈ గుళ్ళే దొనల అన్నం నీళ్ళ కుక్కపట్టి తపస్సు చేస్తే ఇక ఏ దాని మీద క్యారీ లేకుండా నిలబడిపోయినట్టునే నిలబడిపోతే ఆ యొక్క భక్తికి ఆ పరమేశ్వరుడే ప్రత్యక్షమయ్యి ఆ గమనేశ్వర మహామునికి ప్రత్యక్షమైనరు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు.
ప్రత్యక్షమయ్యి ఏం కావాలి కోరుకో బిడ్డ అని అడిగినారు.
హ్మ్.
అంటే ఆయన ఏమన్నాడంటే ఏం లేదు, నీకేం కావాలి కోరుకో బిడ్డ అంటే ఆయన ఏమన్నారు, స్వామి మీరు కైలాసం విడిచిపెట్టి నా దగ్గరికి వచ్చాక నాకేం కరువు ఉంటుంది, ఏం కరువు ఉండదు, నా పేరు మీద నిలిచిపోవాలి ఇక్కడ అని కోరిండట ఆ మునీశ్వరుడు.
హ్మ్. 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 హ్మ్.
కోరితే ఇక్కడ నిలిచిపోయారు వాళ్ళు.
హుహు. హ్మ్.
ఇక్కడ గమనే గమనేశ్వర మాముని తప చేయడం కనుక గమనలింగం అంటారు దీన్ని, గమనలింగం.
హ్మ్. గమనలింగం అంటారండి. గమనలింగము.
అక్కడ అమ్మవారు
హుహు. అమ్మవారు. పార్వతీ అమ్మవారు, ఇంకొక అమ్మవారున్నారు. ఆవిడెవరండి?
భద్రకాళి కాక మన
భద్రకాళి అమ్మవారండి.
వీరభద్ర స్వామి భార్య
వీరభద్రస్వామి, భద్రకాళి మాత అండి. ఆహా!
ఇద్దరు సమానం ఉన్నదని అడుగుతున్నారు ఆమె, కానీ వెనకటికి ఉన్నది ఆమె విగ్రహం లేకుంటే ఆ విగ్రహం తర్వాత నిలిపినామన్నట్టు ముప్పై ఏళ్ళ దాకా.
ఓకే. ఆహాహా! ఓకే అండి. ఆహాహాహా! ఓ ఏదండి లోపలున్న విగ్రహం అండి? ఇటు పక్కన
ఇటు అటు పక్కది విగ్రహం లేనిది వెనకటిది అట్లా పురాతన.
ఆహాహాహా! ఆహా! ఓకే. ఓకే. ఆహాహాహా!
ఇప్పుడు మనం శివయ్య దర్శనం వెళ్ళాక పార్వతీ అమ్మవారి దర్శనానికి వెళ్తున్నామన్నమాట అండి. ఆ పక్కన ఉన్న ఇప్పుడు వరకు స్థల పురాణం చెప్పిన గురువుగారే ఈ మొత్తం ఈ ఆలయం అంతటిని ము- పునరుద్ధరించారనమాట. అష్టగణపతి ఆలయాన్ని కానీ, కింద పార్వతీ విగ్రహాన్ని కానీ, అన్ని అన్నిటినీ కూడా పునరుద్ధరించారనమాట. ఈయన ఆయుర్వేదం మందులు కూడా ఇస్తున్నారండి, ఆకులు ఆటలతో అనమాట, పసర మందులతో. ఈ గుహనే వీళ్ళు ఇల్లు కింద చేసుకున్నారనమాట. భలే లోపల వెచ్చగా ఉంటది శీతాకాలం. ఇలా లోపలికి ఎంటర్ అవ్వాలన్నమాట.
గా చేసుకున్నారు. లోపల భలే
వెచ్చగా ఉంటది కదా చలికాలం. ఇదేనండి లోపలికి ఎంటర్ అయ్యాక ఒక గుహ అన్నమాట ఇది. గుహ చూసారా? నేను ఒక్కదాన్ని వెళ్ళి క్యాప్చర్ చేశాను కదా, కాసేపు ఉన్నాను లోపల, కానీ కొంచెం ఒకళ్ళే వెళ్తే భయమేస్తుందండి. అమ్మవారు అదిగోండి, పార్వతీ అమ్మవారు. ఓం శ్రీమాత్రే నమః. ఇంతకీ అమ్మవారు పక్కన ఒక ఇంకో చీర కట్టేసి ఉంది కదండి విగ్రహం పింక్ కలర్లో, అదే అసలు విగ్రహం అండి. కానీ ఇటు పక్కన విగ్రహం తర్వాత ప్రతిష్ఠ చేశారనమాట. ఇలా ఇంకా లోపలికి వెళ్తే మనకి భద్రకాళి అమ్మవారు దర్శనమిస్తారనమాట. ఓం శ్రీమాత్రే నమః. తర్వాత ఇటుపక్కగా మనకి వీరభద్రస్వామి దర్శనమిస్తారనమాట అండి. చూడగానే చాలా భయం వేసిందండి వీరభద్రుణ్ణి మాత్రం. రుద్ర వీరభద్ర అని పిలుస్తారు కదా, చాలామంది వీరభద్ర సంబరాలు కూడా చేస్తూ ఉంటారు కదండి. ఇదిగోండి వీరభద్రస్వామి. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చేసామండి.
చేసి మన బెల్లము మంచి నువ్వులు నైవేద్యం పెట్టి.
బయట ఉన్న నాగేంద్ర స్వామి విగ్రహం అనమాట అది, జంట నాగులు. ఇలా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఏకబిల్వం చెట్టు దగ్గర తీసుకెళ్లారండి. చుట్టూ గుడి చుట్టూ ప్రాంగణం అంతా కూడా ఏకబిల్వం చెట్లు అనమాట. నేను ఎప్పుడు చూడలేదండి, ఇదే మొదటిసారి చూడడం. మా హస్బెండ్ తీస్తున్నారు ఆకు చూపిద్దామని మీకు. ఇదిగోండి అదే ఆకు ఏకబిల్వం అన్నట్టు. ఈ విగ్రహం అష్టగణపతుల ఆలయానికి వెళ్లే ముందు మనకు కనిపిస్తుందండి. కొండరాతి మీద చెక్కు ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.